Hi viewers, welcome back to my channel. ఇప్పుడైతే మనమైతే తిరుపతి లాగా ఉన్నటువంటి ఒక టెంపుల్ అయితే చూపిస్తాను, చూసుకోవచ్చు. కొత్త తిరుపతి అనేసి. ఇది మనకు మడకశిర దగ్గర నుంచి ఒక థర్టీ కిలోమీటర్స్ అయితే అవుతుందండి. ఒట్టే బెట్ట అనేసి అంటారు. ఇది రొల్లా మండలంలో అయితే ఉంది, చూసుకోవచ్చు. ఇప్పుడు మనమైతే టెంపుల్ అయితే ఎలా ఉంది అనేది ఏంటనేది ఇప్పుడు ఎంటర్ అవుతాము. టెంపుల్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం చూడండి. టెంపుల్ ఇలా ఎంటర్ అవ్వగానే పార్కింగ్ ప్లేస్ అయితే ఇక్కడ ఉంటుంది. మనకి ఎంటర్ అవ్వగానే ఇక్కడైతే ఇలా ఉంటుందండి. శ్రీదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం అనేసి ఉత్తర ద్వార దర్శనం దివ్య దర్శనం అనేసి ఇప్పుడు బోర్డు అయితే ఇక్కడే ఉంది, చూడొచ్చు. ఇక్కడ ఫౌండర్ ఫోటో కూడా ఉంది. ఇందులో చూసుకున్నట్టయితే ఇలా గేట్ నుంచి ఇలా వచ్చినప్పుడు మనకైతే చూసుకోవచ్చు. ఇంటర్ఫేస్ అనేది ఇలా ఉంటుందండి. ఓపెన్ మనకి పార్కింగ్ ప్లేసు దండిగా పెట్టారు. ఇంకా దేవస్థానం యొక్క మొదటి గోపురం చూసుకోవచ్చు మనము. అలా లోపలికి వచ్చేసినామంటే ఇక్కడైతే మనకైతే దేవుళ్ళ విగ్రహాలు, చిన్న చిన్న గుళ్ళు మనం చూసుకోవచ్చు. చిన్న పాటి ఒక కోనేరు కూడా ఉంది, చూసుకోవచ్చు. ఇంకా ఒక పెద్ద ధ్వజస్తంభం, సేమ్ మనకు తిరుమల పైన కొండపైన ఎలా అయితే ఉంటుందో రెండు ధ్వజస్తంభాల ప్లేసులు ఉన్నాయి కదా, అలా సేమ్ ఇక్కడ కూడా అక్కడ అలా పెట్టారని చూసుకోవచ్చు.
ఎలా
అరవై రూపాయలు అంటే టెంకాయ చిల్లర లేదు వంద రూపాయలు.
ఇక్కడ అక్కడ పనిచేసే వాళ్ళు స్టే చేయడానికి కూడా ఇక్కడైతే రూమ్స్ ఉన్నాయి వాళ్ళకి, చూసుకోవచ్చు మనకి.
మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ ఎంట్రన్స్లో రైట్ సైడ్కి అయితే మనకు ఒక ఆంజనేయ స్వామిని అయితే చూడవచ్చు మనము. చూడండి ఇక్కడ ఇలా అయితే మనకి ఇలా ఒక కోనేరు ఉంది.
లాస్ట్లో చూసుకుందాం రా, వద్దురా విశ్వ, లాస్ట్లో పోయేసిద్దాం రా. ఏ రా రా దా వెంకటేశ్వర స్వామి పోయేసిద్దాం రా.
ఏమ్మా ఏ దాంట్లో దూరతాడు విశ్వనాథం పడిపోతావు చిన్న.
కోనేరు చుట్టూ మనమైతే ఇప్పుడు చూద్దామండి. కోనేరు దేవుడిని చూడడానికి వెళ్ళేదానికి చూడండి.
ఇక్కడ చూసుకున్నట్టయితే మనం నరసింహస్వామి ఉన్నాడు, చూసుకోవచ్చు.
ఇక్కడ మనకైతే దేవుడు ఉన్నాడు, నరసింహస్వామి. నరసింహస్వామి చూడడానికి కోనేరు మధ్యలో అయితే పెట్టారండి నరసింహస్వామి. ఇలా మనమైతే చూడొచ్చు, వెళ్ళాలి.
ఇక్కడ మనకు ఇంకొక వినాయకుడు స్వామి మనకైతే స్వామి వినాయక స్వామిని అయితే చూసుకోవచ్చు.
ఇంకా నెక్స్ట్ ఇక్కడ మన ఇంకొక దేవుడు ఉన్నాడు, గణపతి అయితే ఉన్నాడండి.
అట్లా కాలు పెట్టి కుడుతురా.
మనకి తిరుపతిలో ఉన్నట్టుగా రెండు ఉన్నాయి చూడండి. ఇక్కడ
ఇక్కడ ఒక ఆమె నీరు ఎత్తుకొని వెళ్తుంది, చూసుకోవచ్చు. మనం తిరుపతిలో మాదిరిగానే ఇక్కడ పెట్టారు చూడండి, రెండు ఉన్నాయి చూడండి ఇక్కడ ధ్వజస్తంభాల యొక్క గుర్తులకు.
ధ్వజస్తంభాలకి మనకి తిరుపతిలో ఉన్నట్టుగా ఫ్రంట్ ఒకటి బ్యాక్ ఒకటి సేమ్ డిట్టో. గుడికి రైట్ సైడ్ వచ్చినట్టయితే చూసుకోవచ్చు. ఇలా మనము గుడికి రైట్ సైడ్ ఇంకా ఇక్కడ మనకు వచ్చే శంకు చక్ర నామాల్లో ఒకటైతే ఇక్కడ చూడొచ్చు మనము.
ఇంక ఇప్పుడు మనము గుడికి లెఫ్ట్ సైడ్ వెళ్ళామంటే మనకైతే ఇక్కడ చూసుకోవచ్చు, చక్రం అయితే ఉందండి.
మొత్తం రాతితో అయితే ఉంది
శంకు చక్ర నామాలు మనకి ఇక్కడ చక్రం అయితే ఉంది, చూసుకోవచ్చు.
సరే,
ఇంకా గుడికి అటు సైడ్ వచ్చేసి శంకు ఉందండి, ఇటు సైడ్ వచ్చి చక్రం ఉంది.
రాతితో చేసి పెట్టారు. ఇంకా మనకి ఇక్కడ దేవస్థానం పక్కన లక్ష్మీ అమ్మవారి దేవాలయం కూడా ఉంది, చూడొచ్చు మీరు.
ఇంక ఇలా వచ్చామంటే మనకైతే ఇక్కడ ఒక దే అమ్మవారు అయితే ఉన్నారు, శ్రీ లక్ష్మీ అమ్మవారి దేవాలయం అనేసి ఇక్కడ ఒక అమ్మవారి దేవాలయం అయితే ఉంది.
శ్రీ లక్ష్మీ అమ్మవారి దేవాలయము చూసుకోవచ్చు.
కానీ ఇదైతే లాక్లో ఉందండి, ఓపెన్ చేయట్లేదు.
అమ్మవారి
కానీ మీకు చూపిస్తాను లోపల ఎలా ఉంటుంది అనేసి. అమ్మవారి రూపం అయితే ఇలా ఉంటుంది.
ఇంక మనం లక్ష్మీ అమ్మవారి దర్శించుకుని ఇలా వచ్చినట్టయితే చూడొచ్చు, మొత్తం గ్రీనరీ అంతా బాగా పెట్టారు.
నెక్స్ట్ అలా వెళ్ళామంటే మా మళ్ళీ మనకి వచ్చేసి అటువైపు ఇంకొక దేవస్థానం అయితే ఉంది. ఆ దేవస్థానం ఎలా ఉంటుంది అన్నది ఇప్పుడు చూపిస్తాను మీకు.
మనకైతే మనము ఇక్కడ చూడొచ్చు, మన యొక్క వెంకటేశ్వర స్వామి ప్రతిమ అనేది ఇంకొకటి ఇక్కడ.
చూడండి, ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి, ఇక్కడ కూడా పార్క్లో కూడా ఒక విగ్రహం అయితే ఉంది. మేమైతే వెళ్తున్నాము ఇప్పుడు. నెక్స్ట్ ఇంకొక దేవస్థానం ఏమైతే ఏమన్నది ఉన్నదో చూడడానికి అయితే ఇప్పుడు వెళ్తున్నాము, చూసుకోవచ్చు.
ఇలా చూసుకున్నట్టయితే మనకి ఇంకా లెఫ్ట్ సైడ్ దేవస్థానం లెఫ్ట్ సైడ్ వచ్చి శంకు ఉంది చూసారా, శంకును రైట్ సైడ్ చక్రము, ఇక్కడైతే శంకు
ఇక్కడ చూడండి, మనకైతే శంకు కూడా ఇక్కడ రాతితో చేసినారు, రాతి ద్వారా చెక్కినారు. రాతి పైన శంకు చూడొచ్చు. అటు సైడ్ చక్రం ఉందండి, ఇటు సైడ్ శంకు ఉంది. శంకు చక్రాలు అయితే ఇక్కడే చూడొచ్చు మనము.
చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ గోదాదేవి అమ్మవారి దేవాలయం,
తిరుపతిలో నామాల పార్క్లో పెట్టినట్టుగా ఇక్కడ పెట్టారు. ఇక్కడైతే మనకు గోదాదేవి అమ్మవారి ఆలయం అయితే ఉందండి, చూసుకోవచ్చు మీరు. మీకైతే చూపిస్తాను. ఇక్కడ కూడా లాకేశారు, కానీ మీకైతే నేను ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను.
గోదాదేవి.
నెక్స్ట్ టైం ఎప్పుడన్నా రావాలనుకున్నా కూడా మీరు ఈ విజిట్ దేవస్థానానికి వచ్చి చూసుకుని వెళ్ళండి. ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది దేవస్థానము. చాలా ప్రశాంతమైన వాతావరణంలో కట్టారండి. ఇక్కడ ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు.
ఇంకా మనము స్వామివారి దర్శనానికి అయితే వెళ్దాము లోపలికి.
ఇక్కడ నేనైతే చూడండి, మా కొడుకు మా అబ్బాయి ఎలా అల్లరి చేస్తున్నాడో ఇక్కడ చూసుకోవచ్చు.
శంకు
శంకు. ఇంక ఇలా ముందుకు వెళ్ళి మనమైతే ఇప్పుడు చూద్దాం, దేవస్థానంలోకి ఎంటర్ అవుదాము. లోపల ఎలా ఉన్నది ఏంటి అనేది చూడండి. ఏనుగు, ఏనుగు యొక్క తొండము ఇలా పెట్టారండి స్టెప్స్కి. అటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒక ఏనుగుని అయితే పెట్టారండి. చూడండి, ఇలా మనం అయితే ఎంటర్ అవ్వాలి దేవస్థానంలోకి. ఇలా ఎంటర్ అయితే లోపల చూడండి, సేమ్ మనకి తిరుపతిలో మాత్రం దర్శనం అయితే జయ విజయాల దగ్గర ఎలా అవుతుందో ఇక్కడ కూడా మనకి జయ విజయ స్వామివార్లను అయితే మనం చూసుకోవచ్చు. చూడండి దేవస్థానం లోపల అయితే ఎలా ఉందన్నది. ఇక్కడ దేవస్థానానికి రెండు ద్వారాలు అయితే ఉన్నాయండి. ఈ రెండు ఎంట్రన్స్లు అయితే ఉన్నాయి. అటు సైడ్ రావచ్చు, ఇటు సైడ్ రావచ్చు, రెండు ఎంట్రన్స్ ద్వారాను రావచ్చు.
మనం దర్శనానికి కూడా క్యూ వెళ్ళాల్సి ఉంటుంది ఇక్కడ.
ఇంకా దేవస్థానం చుట్టూ ప్రదక్షిణ చేయాలనుకున్న వారు కూడా చేసుకోవడానికి కూడా వీలుగా చూడండి మొత్తం ఫినిషింగ్ అయితే వేశారు.
అంటే ఈరోజు ఎవరు రష్ లేరు కాబట్టి క్యూ తక్కువ ఉంది.
దేవస్థానం అంటే గర్భగుడిని అనేది ఎవరు టచ్ చేయకూడదు అనేసి ఇలా పెట్టారండి.
మనకైతే టెంపుల్ బ్యాక్ సైడ్ ఎలా ఉందండి వ్యూ.
సేమ్ మనకు తిరుపతిలో ఉన్న స్వామివారి విగ్రహం ఎలా అయితే ఉంటుందో అలానే ఉన్నదండి, సేమ్ టు సేమ్ చూడ్డానికి కూడా.
స్వామివారి అభిషేకం తర్వాత వచ్చేటివి వాటరు.
తిరుపతిలో ఉన్న స్వామివారి విగ్రహం కంటే ఒక అడుగుకు పైనే ఎక్కువ హైట్ ఉన్నట్టు ఇక్కడ పూజారి అయితే చెప్పారండి. అంటే తిరుపతిలో ఉన్న విగ్రహం కంటే కొద్దిగా పెద్దగా ఉంది అనేసి పూజారి అయితే చెప్పారు మనకి. చూసుకోవచ్చు జయ విజయాలు.
మనకు దేవస్థానంలో అయితే ఫోటోలు తీయడానికి అలో లేదండి. కానీ మేము మీకు చూపించడానికి నేను ఏదో బాధపడి మీకైతే తీసాను చూడండి వీడియోని, కొద్దిగా చూడొచ్చు మీరు. మనకైతే అక్కడ జయ విజయాలు దాటి మనకైతే మొదటి గడప దర్శనం జరుగుతుంది కదా తిరుమలలో. అలా జయ విజయాలు దాటి మనం అయితే మొదటి గడప దాకా వెళ్ళొచ్చండి ఇక్కడ కూడా.
మనం ఇక్కడ ఒక వెంకటేశ్వర స్వామి, చిన్న వెంకటేశ్వర స్వామి నో శాంక్షన్ కాదు చూడొచ్చు. ఇలా మనకైతే మనకి వెంకటేశ్వర స్వామికి ఆపోజిట్లో ఎప్పుడు కూడా ఇక్కడ గరుడ దేవుడు ఉన్నాడు. చూడొచ్చు చూడొచ్చు మనకు గరుడ వాహనుడు అయితే ఉన్నాడు ఇక్కడ. మనకైతే దేవస్థానం ఫ్రంట్ వ్యూ అయితే ఇలా ఉంటుంది, చూడొచ్చు.
ఇస్తా చల్లగానే ఉండేది వాటర్. ఇంకా ఫాస్ట్కి వెళ్ళిపో, పరిగెత్తు పరిగెత్తు వెళ్ళిపో. వాటర్లో తుడిచేద్దా పో, జలుబు చేస్తుంది.
ఏ గమ్మున
తిన్నా కొడుకు ఇక్కడ చూడు ఎట్లా పోతున్నాయి, ఇక్కడ ఇక్కడ చూడు.
అది పోదు కొనుక్కోండి.
ఏందో ఆహారం వేసినారని పైకి వస్తాను. ఏయ్
మనం చూసుకున్నట్టయితే ఇక్కడ అకామిడేషన్ కూడా ఉంది ఈ దేవస్థానంలో. ఎవరికైనా కావాలంటే రూమ్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయండి, చూడొచ్చు. ఇక్కడ మనం ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఇక్కడ చూసుకోవచ్చు, మనకి ఇక్కడ ఒక కళావేదిక అయితే మన కళామందిరం కూడా సేమ్ మన తిరుపతిలో ఉన్నట్టుగా అన్ని ఒక మినీ తిరుపతిని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. శ్రీ దేవి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళామందిరం చూడొచ్చు. ఇక్కడ ఎవరైనా మ్యారేజెస్ ఏమైనా చేసుకోవాలనుకున్నా అటువంటి వారికి ఇక్కడ రూమ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఫంక్షన్ హాల్ కూడా బాగా పెద్దగా ఉందండి, సఫిషియెంట్గా ఎవరైనా దేవస్థానంలో మ్యారేజ్ చేసుకోవాలనుకున్న వారికి ఇక్కడ మంచి ప్లేస్ అయితే ఉంది. చూసారా, మినీ తిరుపతి సేమ్ తిరుపతిలో ఎలా ఉందో అలా అయితే దేవస్థానాన్ని ఇతను ఇక్కడ కట్టించడం జరిగింది. ఆయన ఎవరనేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. ఆహ్వానించిన శ్రీ జి గోవిందరాజు ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు.
ఏయ్ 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 ఏయ్.
వీణ అయితే మనకైతే ఈ దేవస్థానం నిర్మించినటువంటి వ్యవస్థాపక అధ్యక్షులు.